హాయ్ అండి, welcome to our channel Lakshmi world అండి. నేనైతే కనుక ఛానల్ నేను మార్చినప్పటి నుంచి కొన్ని కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇంతకుముందు లక్ష్మీ కిచెన్ వ్లాగ్స్ పెట్టాను కదా, నాకు అదే వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకంటే 3 ఏళ్ళ నుంచి అదే నేను చెప్పడం వల్ల అయితే కనుక నాకు ఆ పేరేకి వచ్చేస్తుంది లక్ష్మీ వరల్డ్ అని చెప్పడం అయితే ఈ మధ్యన మార్చారు కదా, కొన్ని కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట అండి. ఇంతకీ ఈ రోజు ఏంటంటే కార్తీక మాసం అయితే కనుక లాస్ట్ రోజు కదండి. ఎంతమంది అయితే కనుక పాడ్యమి దీపాలు ఇది నిన్నటితో లాస్ట్ కార్తీక మాసం అయితే కనుక ఈ రోజు అయితే పోలి దీపాలు వదులుతారు కదండి. ఎంతమంది వదిలేరు కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇది ఇవాళ పోలి దీపాలు మనం నెలంతా చేయకపోయినా కనుక ఈ రోజు అయితే 33 ఒత్తులు వెలిగించేసి గోదావరిలో కానీ లేదా ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర కానీ వెలిగించేసి వదిలేసుకున్నాం అనుకోండి. ఇంకా మనకు తులసమ్మ దగ్గర ఇతర పళ్ళు పెట్టేసుకొని వదులుకోవాలి. ఇంకా గోదావరికి వెళ్ళాము చక్కగా అయితే కనుక మనం ఉంటాయి కదా, ఏమంటారు కొబ్బరి చిప్పల్లో కానీ, లేదంటే చాలామంది అయితే కనుక ఏమంటారు కమల బలక అంటారు కదా, ఆ తొక్కల్లోని. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు ఆకులు ఉంటాయి కదండి, ఆకులు జిల్లేడు ఆకులతో కానీ, నెక్స్ట్ వచ్చేసి తర్వాత వచ్చేసి ఇంకా ఎక్కువగా అయితే కనుక అట్టి తప్పులు ఉంటాయి కదా, దాంట్లో వదులుతారని మేము చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా అట్టి తప్పుల్లోనే వదిలేవాళ్ళం. మామూలు ఏ దొరకని వాళ్ళు అయితే ఇవి ఆప్షన్ అనమాట అండి. అవి లేదా కొబ్బరి చిప్పలు కానీ ఇలాగ జిల్లేడకలు కానీ యూజ్ చేసుకుంటారు అనమాట. దొరకని వాళ్ళు ఎవరు ఉంటే ఇంకా జిల్లేడకలు గట్టిగా స్లిప్ ఉంటాయి అన్నమాట, వెళ్తాయి అవి కూడా వాటిలో అయితే కనుక. నేనైతే కనుక పోయిన సంవత్సరం అయితే కనుక ఇంట్లోనే చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ మేము తునిలో ఉండేవాళ్ళం కదా, అక్కడైతే కాలువ ఉంది కానీ కాలువకి ఎవరు వెళ్ళరు, అందరూ ఇంట్లోనే చేసుకునేవారు. మట్టి తెప్పించుకొని అదే ఇసుక తెప్పించుకొని ఇసుక గౌరవం కింద పాట పాడి దానిపైన ముగ్గులు పెట్టేసి వినాయకుడు చేసేసి అక్కడ పూజ చేసుకునేదాన్ని అండి. 4 వారాలు మళ్ళీ ఇసుక తీసుకెళ్ళి వాళ్ళు వాటర్లో వదులుతాం కదా మన దీపాలు అయితే అక్కడ ఇంటి దగ్గర ఇంకా దీపాలు వాటర్లో వదులుతాం కదా, ఆ వాటర్లో వదిలిన దీపాలన్నీ కలిపి ఇంకా ఇవన్నీ కలిపి ఇంకా ఏదన్నా ఉసిరి చెట్టు దగ్గర వేసిన, అక్కడ ఉసిరి చెట్టు ఉండేదండి మా ఇంటి దగ్గరలో. అక్కడ తుల్లి అద్దుకున్నప్పుడు అయితే అక్కడ ఏం చేశాను మా అబ్బాయితో కానీ నేను కానీ పైన ఉండేవాళ్ళం కాబట్టి. తర్వాత అయితే ప్రతి వారం ఫస్ట్ రోజు నుంచి 4 సోమవారాలు చేసాను. కార్తీక పౌర్ణమి రోజు కూడా చేసామండి. ప్రతిదీ కూడా నేనైతే ఇంకా అలాగే చేసాను అక్కడైతే కనుకండి. ఇలాగా ఇంటి దగ్గర వదులుకోవడము, ఇంటి దగ్గర పూజ, కానీ ఆ ఒక్క వారం కూడా మిస్ అవ్వలేదు, అన్నీ చేశాను. హ్యాపీగా బాగా జరిగిందండి. ఆ నేటు కానీ ఆ లేడీస్ ప్రాబ్లం కూడా నాకైతే సోమవారికి ఎప్పుడు రాలేదన్నమాట అండి. అయిపోయింది, దాని ముందు వచ్చేసింది నాకు. అప్పుడు 5 రోజులు 6 రోజులు అన్నట్టు అయింది. మొత్తం ఒక రోజు మిస్ అవ్వకుండా చేసుకున్నాను అనమాట నేను. ఈ సంవత్సరం అయితే అనుకున్నాను, ఈ సంవత్సరం ఖచ్చితంగా నేను మొత్తం నెలంతా చేయలేను, తలనీళ్ళు అయితే నెలంతా చేయలేను నేను. ఎందుకంటే నాకు మనం నెలంతా చేసి చలి కదా ఎక్కువగా ఉంది కదా, చలినీళ్ళు చేయాలి, హెడేక్ వచ్చేస్తుంది. ప్రతిరోజు తలనీళ్ళు అంత కష్టమే కదా, నేను చేయనేమనుకున్నాను. ఎందుకంటే చేయలేను, మామూలుగా సోమవారం పట్టుగా చేద్దాము, అది కూడా గోదావరికి వెళ్ళి దీపాలు అయితే వదులుకుందాం, ఇక్కడ ఉన్నాం కదా అనుకున్నాను. ఏంటో కానీ అనుకుంటా కానీ ఏమి జరగవండి. అనుకున్నవన్నీ ఇంకా కొన్ని ఇదే మనం అనుకునే జరిగితే ఇంకేముంది. నేను అనుకున్నాను ప్రతి వారం వెళ్ళిపోవాలి, మా సోమవారం ప్రతి వారం ఇంకా 3:30 4 గంటలు వేసి ఆ సోమవారం ఒక్కరోజే కదా పౌర్ణమి రోజు వెళ్ళి దీపాలు వదిలేసుకోవచ్చు అనుకున్నాను. కానీ ఈ సంవత్సరం నిజంగా చెప్పాలంటే నాకు కొంచెం నీరసంగా ఉందండి. మొన్న ఈ 4 రోజుల ముందు కూడా నాకైతే ఒళ్ళు నొప్పులుగా కొంచెం కాలు పీకులుగా అనిపించింది, తల తిరిగినట్టుగా అనిపించింది. అంటే వర్క్ ఎక్కువైపోయింది. ఇంతకీ నేను రోజు తలకనీళ్ళు చేయకూడదు చేయలేనని చెప్పేసి రోజు మనం ఎవరైనా ఆడవాళ్ళు తలకనీళ్ళు చేసినా తల ఆరదు. పైగా నాకైతే హెయిర్ అంతా ఊడిపోయింది. కానీ ప్రస్తుతానికి ఇప్పుడైతే మా అమ్మాయి పుట్టాక లేదా పెద్ద జుట్టు ఉండేదండి, తల మాత్రం ఒత్తుగా ఉంటుంది. దానివల్ల గమ్మున ఆరదు. ఒత్తుకున్నా ఏమన్నా లేడీస్ జుట్టు కొంచెం పొడుగుంటుంది కదా, గమ్మున ఆరదు కదండి. అందుకోసం తల ఆరదు. మళ్ళీ చలినీళ్ళు రొంప చేస్తే తెల్లజామున తలనీళ్ళు చేయాలన్నట్టుగా నేనైతే కనుక నేను చేయలేదన్నమాట. అదే కార్తీక మాసము ప్రతిరోజు స్నానం చేయలేదు. ఇంకా ఒక 10 రోజుల తర్వాత రెండో వారంలోనూ మా వారైతే కనుక స్వామి వేసుకున్నారండి. కంపల్సరీగా నేనైతే కనుక పొద్దున్న సాయంత్రం తలనీళ్ళు చేయవలసి వచ్చింది మాట అండి. 2 పూటలే తలనీళ్ళు చేశాను. పొద్దున్న చేయాలి, ఈవినింగ్ కూడా చేయాలండి. అంటే మనకి అదే చేయకూడదని అంటారు కానీ కాకపోతే నాకు స్వామిలు ఉన్నారు కదా, 2 పూటలు చేస్తే మంచిది అన్నట్టుగా నేనైతే 2 పూటలు తలనీళ్ళు చేశాను. ఆ 2 పూట ప్రభావం పెట్టుకొని లాస్ట్కి ఇంకో ఈ మొన్న సోమవారం వచ్చేటప్పటికి చాలా నీరసం చేసింది నాకండి. ఏంటంటే హెడక్గా తల ఏదో తెలియనిగా తల బరువుగా అయిపోయి నీరసంగా అనిపించేసి కాలు చేతులు పీకేసాం, ఫీవర్గా అనిపించేసిందండి. లాస్ట్కి వచ్చేసి ఇంకా నాకు రొంప చేస్తే మరీ తట్టుకోలేము, రొంప చేయలేదు కానీ చాలా నీరసం అయిపోయింది మాట అండి. కళ్ళు తిరిగిపోయినట్టుగా ఉండేది మాట. దాంతో ద్వారపూడికి వెళ్ళాము మేము. వచ్చేటప్పటికి కొంచెం ఆ మన్నాడు అందుకే కార్తీక మాసం లాస్ట్ సోమవారం అయితే అందుకే నేను పొద్దున్నే అయితే కనుక ఇది దీపాలు వదులుకోనాకు వెళ్ళలేదండి. నేను కార్తీక మాసం స్టార్టింగ్ రోజు గోదావరికి వెళ్ళి ఒత్తులు ఎదుర్కొన్నాను. తర్వాత వారం నాకు లేడీస్ ప్రాబ్లం అయితే వెళ్ళలేదన్నమాట. ఇంకా తర్వాత వారం వెళ్ళానమాట అండి. ఇంకా నేను ఆ వారమే మా ఆయనగారు అయితే స్వామిమాలు వేశారు, వెళ్ళామాట అండి. ఇంకా నెక్స్ట్ తర్వాత వారం ఒకటి మళ్ళీ ఇంకో మధ్యలో ఒక వారం వచ్చింది, అయితే వెళ్ళలేకపోయాను. మొన్న వారం అయితే నీరసంగా ఉందని చెప్పేసి వెళ్ళలేదు మాట అండి. 4 సోమవారం వెళ్దాము, పౌర్ణమి రోజు కూడా వెళ్దామని అనుకున్నాను కానీ కాకపోతే వెళ్ళలేదు. నిజం చెప్పాలంటే పోయిన సంవత్సరం నేనైతే గోదావరి దగ్గరికి వచ్చి వెలిగించకపోయినా కానీ ఇంట్లో వెలిగించిన అన్ని వారాలు అయితే చేసుకున్నాను నేనైతే కనుకండి. తర్వాత వచ్చేసి పోయిన సంవత్సరం మేము విజయవాడ పోయిన సంవత్సరం ఇలా ఉంది, అంతకుముందు సంవత్సరంలో ఉంది, మొత్తానికి పోయిన సంవత్సరమే గుర్తులేదు. విజయవాడలో కూడా నేనైతే దీపారాధన చేశానండి అంతకుముందు సంవత్సరం ఎప్పుడు కానండి. అదే కృష్ణానదిలో చేశాను. కానీ ఈ సంవత్సరం అయితే కనుక రెండే రెండు సార్లు గోదావరికి వెళ్ళి ఒత్తులు వెలిగించాను. కానీ బాగా దీపాలు అయితే పెట్టాను, ఉసిరి దీపాలు. పోయిన సంవత్సరం ఏం పెట్టుకోలేదు నేను. ఈ సంవత్సరం అయితే ఉసిరి దీపాలు పెట్టాను, పిండి దీపాలు పెట్టాను, అన్ని దీపాలు అయితే మొత్తం వెలిగిస్తానండి. కాకపోతే క్షీరాబ్ది ద్వాదశి చేశాను నేను. నెక్స్ట్ పోయిన సంవత్సరం అవన్నీ ఏమీ తెలియక నేను పెద్దగా ఎక్కువ పని ఉంటుంది పిల్లతో అవ్వదని చెప్పడు. మా ఆదివిధులు కొంచెం చిన్న పాప కదా, దానివల్ల ఎక్కువ పని ఉంటుంది, నేను చేయలేదు పోయిన సంవత్సరం. పైగా నాకు తులసం లేదు పోయిన సంవత్సరం అయితే కనుక వేద్దాం వేద్దాం వేయలేకపోయానండి. అందుకే ఈ సంవత్సరం అయితే వేసుకున్నాను కాబట్టి ముఖ్యంగా క్షీరాబ్ది ద్వాదశి కోసం చేయాలనే కార్తీక మాసంలో కంపల్సరీగా నేను తులసి మొక్క వేసుకోవాలనే ఉద్దేశంతో నేను కష్టపడి వెళ్ళి ఎలాగోలా సంపాదించి నేను తులసి మొక్క అయితే నాకు వేసుకున్నాను. కాకపోతే మనం ఎలాగో కాదు, ఆ దేవుడు ఆ సమయానికి మన ఇంటికి రావాలంటే ఏదో ఎలాగో రూపంలో వస్తుంది నిజంగానే.
అలాగే నాకైతే పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరం ఎంత ట్రై చేసినా వాళ్ళు ఈ సంవత్సరం అయితే తులసి మొక్క వేసుకున్నాను. క్షీరాబ్ది ద్వాదశి చేశాను, కార్తీక పౌర్ణమి చేశాను, పిండి దీపాలు అన్నీ వెలిగించాను. కానీ కాకపోతే సోమవారం చెప్పాను కదా, ఒకే ఒక సోమవారం చేశాను, ఉన్న 3 సోమవారం కూడా బుష్ అయిపోయాయి. ఎందుకంటే సండే పూట మా ఆయన గారు సెలవు, సండే అయితే ఇంకా దేవాలయానికి వెళ్తాం కదా, సండే ఖాళీ ఉండలేదు. ఏ టెంపుల్కి వెళ్ళినా అందరికీ మ్యాక్సిమం సెలవు ఉంటుంది కాబట్టి దానివల్ల టెంపుల్కి దగ్గర మాకు లేట్ అయిపోయి నుంచొని లైన్లో 3-4 గంటల నుంచొని ఇంటికి వచ్చి మళ్ళీ స్వామి పూజ కోసం అన్నీ ఏర్పాటు చేసి మార్నింగ్ లేకపోతే 11, 11:30 ఉంది పడుకోబోదికి మార్నింగ్ లెగిసి ఇంకా 4 కల్లా 3:30కి లేకపోతే గోదావరికి వెళ్ళాలంటే ఇంకా అంత టైం నాకు అంత నిద్ర సరిపోయేది కాదండి. ఇంకా దానివల్ల ఈ నా 3 వారాలు అయితే ఇంకా వెళ్ళలేకపోయాను. ఆ దేవుడి వల్ల నెక్స్ట్ ఇయర్ అంటే ఇంకా చక్కగా వెలిగించుకోవాలనుకున్నాను. కానీ ఈ కార్తీక లాస్ట్ రోజు నాకు అసలు ప్రాబ్లం అసలు రాకూడదు, కానీ లాస్ట్ రోజు కూడా నేను polipadyami చేసుకోలేకపోయాను. నేను నిజం చెప్పాలంటేనండి polipadyami చేసుకోలేదు, ఎంత ఆతృతగా ఉన్నాను. పోయిన సంవత్సరం అయితే polipadyami రోజు కూడా చేసుకున్నాను, అన్నీ ప్రశాంతంగా జరిగినాయి. కానీ ఈ సంవత్సరం అయితే ఆటంకం వచ్చేసింది అనమాట. మళ్ళీ 7 రోజుల ముందే లేడీస్ ప్రాబ్లం వచ్చేసింది. లేదంటే కనుక అసలు నాకు polipadyami చేసుకోవాలి, ఎందుకంటే వర్క్ ఎక్కువైపోయింది కదా, స్వామికి ఇక్కడ క్లీన్ చేయము, ఇదే ఇంటికి శుభ్రంగా మనము చేయడం గట్టా చేస్తున్నాం కదా, దానివల్ల అయితే కనుక చప్పుడు చెప్పు, దానివల్ల అయితే కనుక అదే polipadyami అన్నీ చేస్తాం. మా పాప అయితే పాట పాడుతుంది, అందుకని మాట పక్కన కూర్చొని పాట పాడుతుంది అన్నమాట అండి. అప్పుడేమో polipadyami అన్నీ అదే polipadyami అన్నీ చేసుకున్న పోయిన సంవత్సరం అయితే కనుక అండి. ఈ సంవత్సరం అయితే కనుక నేను చెప్పాలంటే ఇంకా కుదరలేదు, అదే కుదరలేదు. లాస్ట్ రోజు ఈ రోజు అయితే నేను దీపాలు వదులుకోలేదండి. నాకు చాలా బాధ వేసింది మాట. అసలు నేను అనుకోలేదు వస్తాను అనుకోలేదండి, అనుకోకుండా నాకు ఈరోజు 3 రోజు దానివల్ల అయితే ఇంకా దీపాలు వదులుకోలేదు. కానీ నా దీపాలు అయితే మా ఆయన గారు వదిలేదండి ఈ రోజు అయితే కనుక. polipadyami దీపాలు అయితే మా ఆయన గారు అయితే ఇంకా వదిలేరన్నమాట. ఈ రోజు 3 డేస్ కాబట్టి నేనైతే వదలలేదు కదా, నెలంతా చేసాం కాబట్టి, నెలంతా చేయం కాబట్టి ఇంకా ఈ సోమవారాలు చేసే వాళ్ళు గట్ట ఉంటారు కదా, వీళ్ళందరూ కలిపి ఈ లాస్ట్ రోజు polipadyami రోజు 33 దీపాలు అయితే వదులుకోవాలండి. ఇంకా అన్ని కలిపేసి మా స్వామికి నేను ఇలా నన్ను చూడకూడదు కాబట్టి నేను లోపల నుంచి అన్ని సలహాలు ఇచ్చారన్నమాట, ఎలా చేయలేటని. చప్పుడు వస్తుంది ఏమనుకోకుండా, అది ఇంకెప్పటి నుంచి వస్తుంది కానీ అది పోవట్లే చప్పుడు, అలాగే వాళ్ళు చప్పుడు చేసుకుని పని చేసుకునే వాళ్ళు మాట అండి. ఇంక ఇవాళ అది వెళ్ళి అది ఇది అలాగే సపోర్ట్ చేస్తున్నామంటారు వాళ్ళు. అందుకని నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను, ఏమనుకోద్దు. ఇంకా పక్కన ఒకటి హద్దు పాటలు పాడుతుంది. తర్వాత వచ్చేసి ఇంకా నేను ఏంటంటే polipadyami రోజు అయితే ఇంకా దీపాలు 33 వదులుకోవాలండి, లేదా 35 వదులుకుంటారు చాలామంది అయితే కనుక. నేనైతే స్వామికి నైట్ అయితే నాకు 33 నానబెట్టమన్నాను, నేతిలోన మా స్వామికి అయితే 33 నానబెట్టుకున్నాను. స్వామి అయితే కనుక పాపం 2 పూజలు చేశారండి. రోజు నేను చేయకపోయినా కానీ ఈ 3 రోజుల నుంచి నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవట్లేదు. స్వామి అయితే దీపారాధన చేసుకుంటున్నారండి. దీపారాధన అయితే కనుక స్వామి చేస్తారన్నమాట తులసమ్మ దగ్గర. ఇంకా అందుకోసం నేను చేయట్లేదు, నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంతకు ముందు అయితే నేను చేసేదాన్ని కాదు.
దీపారాధన స్వామివారు ఇంకా అక్కడే చేసుకుంటారు కదా, ఇక్కడ చేయరేమనుకున్నాను. కాకపోతే ఈ 3 రోజులు కూడా స్వామి పాపం ఇల్లు అంతా తుడుచుకుని అదే తడిగుడ్లు అంటే ఇల్లు తుడిచేసాను కానీ ఇంకా తడిగుడ్లు మాత్రం స్వామి పెట్టుకున్నారు. పెట్టుకొని నేనైతే ఈ బెడ్రూమ్లో ఉండేదాన్ని. ఇంకా అక్కడైతే అడిగారు తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేయాలన్నారు. పాపం తులసమ్మ కూడా దీపారాధన చేయాలి కదండి, మనం ఇంకా ఇంట్లో ఎలాగా దీపారాధన చేస్తున్నారు కదా అని చెప్పేసి చేయమన్నాను. స్వామి అయితే కనుక రోజు 3 రోజులు కూడా పొద్దున్న సాయంత్రము ఇంకా స్వామి అయితే దీపారాధన చేసుకుంటేవారు. అదే ఆ పూజతో పాటు ఇక్కడ కూడా దీపారాధన చేశారండి. నిజం చెప్పిన స్వామికి చాలా అదృష్టమే పట్టింది ఈ రోజు అయితే కనుక. నా ఒత్తులు అంటే మనం ఇంట్లో ఆడవాళ్ళు వెలిగించిన వెలిగిపోచిన పెద్ద పెద్ద లెక్క ఉండదంట. నాకు చాలా మంది అయితే పందులు మొన్న కూడా టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా పంతులు గారు చెప్పారు, నువ్వు వెలిగించినా వెలిగించామో పర్లేదు, మీ తను మాత్రం కంపల్సరీగా వెలిగించాలని చెప్పారు. ఇంకా స్వామి కూడా కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి చేస్తారండి. మాల అయిపోయినా స్వామి మేము ఏం చేస్తా అన్ని చేస్తారన్నమాట. నెలంతా స్వామి కూడా ఉల్లిపాయ తినలేదు, ఏమి తినలేదు, ఈ లోపల మాల కూడా వేసుకున్నారు. ఇంకా polipadyami అయితే ఈ రోజైతే ఇంకా స్వామికి చెప్పాను కదా, డైరెక్షన్ చెప్పాను. అంటే పల్లెలు వదులుకుంటున్నారండి, గోదావరి వరకు వెళ్ళాలన్నారు. ఎందుకంటే నేను మార్నింగే ఇది రోజు తొందరగా లేచి ఇల్లంతా తుడిచేసి బయట కడిగేసాను అనమాట. లోపలైతే ఇంకా తడిగుడ్లు మా స్వామి పెట్టుకున్నారు. నేను బయట అంతా కడిగేసి ముగ్గులు పెట్టేశాను. పెట్టేసి తర్వాత అయితే కనుక నేను స్వామికి అయితే కనుక అదే ఎలా చెప్పలే ఏంటో తులసమ్మ దగ్గర అన్ని ఎలా చేయాలి అని చెప్పేసి అనమాట. ముగ్గు అయితే పెట్టడం రాదు కానీ ఇంకా నార్మల్గానే దేవుడి దగ్గర అయితే కనుక పొలంలోనైతే ఇలాగ కొబ్బరి చెప్పులు ఉంటాయి కదండి, అట్ట తొప్పలు తీసుకురాలేదు గోదావరికి వెళ్ళాలని చెప్పేసి. ఇంకా ఇంటి దగ్గర ఇంకా అలా ప్రాసెస్ అంతా చేశాను. నేను ఇలా బయట నుంచి తలుపులో నుంచి చెప్తుంటే అన్నీ స్వామి చేశారు చక్కగా. నేను నాకైతే ఇంకా ప్రశాంతంగా ఉందండి. ఫస్ట్లో అయితే వెలిగించి స్వామి అయితే ఒక వెలిగించారని అనుకున్నాను. ఎందుకంటే పాపం తనకి ఇక్కడ పూజ చేస్తున్నారు, మళ్ళీ ఇక్కడ చేస్తారో చేయరని అనుకున్నాను. కాబట్టి నిజం చెప్పాలంటే స్వామి నిజంగా వెలిగించారు, చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఇంకా ఇంతకుముందు అయితే నేను లేడీస్ ప్రాబ్లం ఉండి ఇంట్లో దీపారాధన చేసేవాళ్ళు కాదండి, అలా 4-5 రోజులు ఉండిపోయేది. కానీ కాకపోతే ఇప్పుడు స్వామి వాళ్ళు ఉన్నప్పుడు కంపల్సరీగా దీపారాధన చేయాలంటే చేయకుండా ఇంట్లో ఉండకూడదంట. నేను మా స్వామి ఇంట్లో చేయపని బయట చేసినా కానీ మా అబ్బాయితోనే దీపారాధన చేయించాలని చెప్పి పంతులు గారు అన్నారటండి. ఇంకా అందుకోసమే మా స్వామి ఏదేదో నేనే చేసుకుంటాను. ఇంకో బెడ్రూమ్ ఉంది నేను మా ఇంట్లోన, ఆ బెడ్రూమ్లో స్వామి అయితే పడుకుంటారు మా అబ్బాయితో పాటు. నేనైతే ఈ గదిలో మేము ఇద్దరు పడుకుంటాం చక్కగాని. ఇంకా అటువైపు అయితే కనుక హాల్ అయితే నేను స్వామి తడిగుడ్డు పెట్టేసుకుని పూజ చేస్తే ఇప్పుడు అటువైపు వెళ్ళనండి. తడిగుడ్డు పెట్టాక ఆ సైడ్ వెళ్ళను, నేను ఇక్కడ ఉంటాను. పూజ అయిపోయాక లోపలే ఉంటాను అనమాట అండి. ఆ తర్వాత స్వామి వెళ్ళిపోయాకైతే పూజ చేసుకుని ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే <laughs> నాలుగు కాలు polipadyami రోజు చాలా బాధపడ్డానండి, వెలిగించుకోలేందుకు చాలా ఫీల్ అవ్వాను. అంత కష్టపడి నెలంతా ఉల్లిపాయ తెలియకంట అవి చేసి అలా ఉన్నాను. కాకపోతే ఇప్పుడు లాస్ట్ రోజు వచ్చేసి ఇలా జరిగింది, ఎందుకు దేవుడా అనిపించింది. కానీ ఇంకా మన ఇది ఈ రోజు వెలిగించిన వెలిగించకపోయినా అలా నేను 365 రోజు కార్తీక పౌర్ణమి రోజు వెలిగించేసాను, ఏం పర్లేదు, నాకు బాధగా లేదు. ఎందుకంటే కొంచెం చాలా ఫీల్ అయిపోయిందండి, ఒత్తులు వెలిగించగలనా ఒత్తులు వెలిగించలేను. కానీ నాకు ఇప్పుడైతే అదేం బాధ లేదండి.
బాధ లేదన్నమాట. ఎందుకంటే నాకు వస్తు అదే ఒత్తులతో ఏముందండి, మనం దేవుడితో మనస్ఫూర్తిగా దేవుని మన శివయ్య మన మనసులో ఉంటే ఒత్తులు వెలిగించినా వెలిగించిపోయినా పర్లేదు, మనం నిండి మనసుతో దేవుని పూజించాలని నాకు ఒకటి వచ్చింది మాట. అందుకే నేనైతే కనుక నేను ఇంకా అదే ఈసారి అయితే అంత పెద్దగా ఫీల్ అవ్వలేదు. పైగా స్వామి వెలిగించారు కాబట్టి నాకు ఇంకా మనశ్శాంతిగా ఉందండి. నేను ఇంకా స్వామి వెలిగించిపోతే అప్సెట్ అవుతుందేమో అంటే మనం 365 ఒత్తులు వెలిగించాం కానీ 33 ఒత్తులు అవకాశం ఉంటే వెలిగించి నేను టాబ్లెట్లు యూజ్ చేసుకుందాం అనుకున్నాను, ఇలాగ లేట్ అవుద్ది కదా అని చెప్పేసి. కాకపోతే మా స్వామి వద్దనే సరే, ఎందుకంటే మొన్న చాలా అదే యూట్యూబ్లో చాలా చూసాం కదా, ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇప్పుడు టాబ్లెట్స్ వాడడం వల్ల. పైగా మా ఆయన గారు మొన్నే తీసుకొచ్చారు నాకు, మా అమ్మాయి బర్త్డే రోజు. అప్పుడు అతను అన్నాడు మెడికల్ షాప్ అతను ఈ టాబ్లెట్లు యూజ్ చేయకూడదండి, యూజ్ చేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్పారంట. ఇంకా అందుకోసం ఆ సారి అయితే వాడేవు కానీ ఇంకా వాడొద్దని చెప్పేసారు. ఇంకా అందుకోసం అప్పటి నుంచి నాకు టాబ్లెట్స్ అయితే నేను మళ్ళీ తెమ్మన్నారు కానండి, ఒక పూజ ఉంది మాకు అయితే కనుక ఆ పూజ రోజు అయిపోయింది. ఎందుకు నేను ఆ పూజ అయితే ఉంది రెడీ అవి వెళ్దాం అనుకున్నప్పుడు అయిపోయింది మాట అండి. అందుకే అప్పుడు మా స్వామి అన్నారు అయితే పర్లేదు నువ్వేం ప్రాబ్లం లేదు, నువ్వు వచ్చిన రాకపోయినా కాబట్టి టాబ్లెట్ మాత్రం అసలు యూజ్ చేయొద్దనేసారు. ఇంకా అందుకోసమే ఇంకా అంతలా చెప్పినప్పుడు మనం కూడా యూజ్ వాడకూడదు కదా. ఇప్పుడు ఏముంది, నేను మనసు అందుకే ఆల్రెడీ 360 ఒత్తులు వెలిగించాను కాబట్టి ఉన్న ఏమి ఇప్పుడు 33 ఒత్తులు వెలిగిస్తే వెలిగించకపోయినా పర్లేదు. ఆల్రెడీ నేను చాలా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్క ప్రతి దిక్కున వెలిగిస్తానండి ఒత్తులు అయితే కనుక. నాకు అందుకే పెద్దగా ఫీల్ అవ్వలేదు. నెలంతా నేనైతే తినకంటా ఉన్నాను, నీసు తినకంటా ఉన్నాను, ఉల్లిపాయ తినకంటా ఉన్నాను అన్న హ్యాపీనెస్ మాత్రం నాకు ఉంది. అంటే కొంతమంది చాలామంది కుదరకపోవచ్చు కదా, ఎందుకంటే మరి ప్రతి ఒక్కరికి ఇంతమంది చేస్తున్న ఎంతమందిలో ఎంతమందికో కుదురుతుంది, ఎంతమందికి కుదరదు. కార్తీక మాసం నెల అంతా చాలామంది అయితే ఇలా ఫస్ట్లోనే అయిపోతే ఫస్ట్ రోజు కుదరదు, సెకండ్ లాస్ట్ రోజు లాస్ట్ కుదరదు, ఈ మధ్యలో వాళ్ళకి లాస్ట్ ఫస్ట్ కుదురుతుంది. కానీ ఇంకా కుదరకపోయినా మనం బాధపడకూడదు, కుదిరినా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, కానీ కుదరకపోతే బాధపడక్కర్లేదండి. ఎందుకంటే ఏం చేస్తాం, మన చేతిలో లేదు కదా ఇది అయితే కనుక, మనం చేతిలో ఉన్నదైతే కనుక మనం ఆపుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇవేమన్నా సెలవు స్కూల్ సెలవులు గట్ట కదా, ఈ స్కూల్ సెలవు పెట్టేసి తర్వాత వెళ్ళొచ్చు అన్నట్టు ఏం కాదు కదా. మనకేమో ఈ ఆపిది కాదు, మనకి ఇది ప్రకృతి సహసిద్ధమైనది కాబట్టి మనం వచ్చినా మనం దాన్ని ఏం చేయలేం కాబట్టి నేను ఇంకా వస్తే రాలే అన్నట్టుగా అయితే ఊరుకున్నానండి. ఇంకా నేనైతే ప్రస్తుతానికి అయితే polipadyami దీపాలు అది వదలకపోయినా నా వంతుగా మా ఆయనగారు వదిలి గారు చాలా హ్యాపీగా ఉంది. మరి మీరైతే polipadyami దీపాలు వదులుకున్నారు లేదా? వదిలిన వెంటనే నీసు అయితే తినకూడదంటండి, ఈరోజు నీసు తినకూడదు. రేపే శనివారం ఇష్టం తింటే తినేసి తినేచ్చు, ఇంకా సండే తినేసి తినేచ్చు. కానీ మేము అసలు సండే కదా, మళ్ళీ నెక్స్ట్ మంత్ 18, 20 వరకు మేము తినకూడదు నీసుగా ఉల్లిపాయలు కానీ స్వామి అయితే మాలేసారు కదండి. అందుకోసం ప్రస్తుతానికి అయితే మేము అంతా అవి వరకు అయితే తినకూడదండి. ఇంకా అంటే ఉల్లిపాయ మేము తినేద్దాం అనుకున్నాం కానీ ఇంట్లో ఉల్లిపాయ కూడా మేము నీసు తినకూడదు అనుకున్నాం లేండి. నెక్స్ట్ మంత్ 15, 16 వరకు తినకూడదు అనుకున్నాం. తర్వాత 18 నుంచి ఏమైనా అవకాశం తిందాం అనుకున్నాం కానీ కాకపోతే ఉల్లిపాయ కూడా మనం ఇంట్లో వండుకోకూడదంటండి. ఇంకా అందుకే ఉల్లిపాయ ఇంకేముంది, ఒక 20 రోజులు అంతే కదండి. మార్గశిర మాసంలో కూడా చాలామంది అయితే నాన్ వెజ్ తినరండి చాలామంది, నాకు తెలుసు, అలాగే విన్నాను. మరి మీరు ఎవరన్నా నా మార్గశిర మాసంలో పూజలు చేసి తినడం మానేస్తారు, తినడం కామెంట్ సెక్షన్ చెప్పండి. మరి మీరు కార్తీక మాసంలో ఎలా చేసుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే సారీ, ఏమనుకోద్దండి. నేనైతే మాట్లాడుతుంటే మా అమ్మ నేను ఏదో మాట్లాడుకుంటాను కానీ పక్కన మా అమ్మాయి నన్ను డిస్టర్బెన్స్ చేస్తుంది, అత్తమానికి సపోర్ట్ చేస్తుంది. అందుకోసమే నాకు డిస్టర్బెన్స్ కొంచెం అయిపోయింది మధ్యలో అయితే కనుకండి. ఫైనల్ ఏంటంటే కనుక కార్తీక మాసం అంతా స్టార్టింగ్లో చేశాను కానీ మధ్యలో కొంచెం మిస్ అయింది. టెంపుల్కి మాత్రం బాగానే తిరిగాను కార్తీక మాసంలో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ లాస్ట్ polipadyami miss అయిందండి. ఆ మిస్ అయినందుకు నేనేం ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే మా నా వంతుగా మా ఆయనగారే వెలిగించారు. నేనైనా మా ఆయన ఒకటే కాబట్టి మా ఆయనగారు చేయడమే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే భర్తే మనకి ముఖ్యంగా వెలిగించాలంటే అది ఎవరైనా అదే చెప్తున్నారు, మనకి మనం చేసిన చేయకపోయినా భర్త చేస్తే సరిపోద్ది అంటున్నారు. అందుకే మా ఆయనగారు వెలిగించారు, చాలా హ్యాపీగా ఉందండి. నేనైతే కనుక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ లోపల నా ఛానల్ సపోర్ట్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.